మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లో ఐక్య కార్యాచరణ కమిటీ మారం లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు రెండో రోజు దీక్ష ప్రారంభం. ఈ సందర్భంగా పలువురు మారాల్ని మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుంచి బ్రిడ్జి ప్రారంభమైంది కానీ ఇప్పటి వరకు పనులు పూర్తి కాలేదు. కొండాపూర్, కీసర, భోగారం, బాలాజీనగర్ ప్రాంతాలకు వెళ్లే ప్రజలు పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్లు తెరిచి బ్రిడ్జి పనులను వెంటనే పూర్తి చేసి ప్రజలు పడుతున్న ఇబ్బందులను తొలగించాలని సందర్భంగా అన్నారు. Ghatkesar municipality vice chairman Palugula Madhavareddy, కౌన్సిలర్లు బేతల నరసింహరావు, షేక్ జహంగీర్, బండారి ఆంజనేయులు గౌడ్, నాయకులు పల్లె విజయగౌడ్, బొక్క విష్ణువర్ధన్ రెడ్డి దీక్షలు కూర్చున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, సహకార bank director Resu Lakshma Reddy, walkers association అధ్యక్షులు సారా శ్రీనివాస్ గౌడ్, చిన్న సారా మురళీగౌడ్, జహంగీర్, కె నాగేష్, సిరాజ్, వీరేశం గుప్తా, ఖలీల్, అలాగే నజీర్, లక్ష్మయ్య, రొడ్డ యాదగిరి, మహేష్, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కమిటీ ద్వారా
వన్ ఇయర్ అయింది, ఒక ముట్టలే చేయలే. రూపాయి రూపాయి
జరుమానే ఇంకో మాట మన
ఒక్కసారి కొట్టు, మంచిగా కొట్టు, మంచిగా కొట్టు.
ఆయన దగ్గర రెండు ఉన్నాయి.
ఏమయ్య, తీ తీ ఈ దాల్ తీ మాట్లాడిపోయి ఒకటి.
కోఆప్షన్ సభ్యులు గారు అందరూ కూడా కూర్చోవడం జరిగింది. వారికి సంఘీభావంగా స్థానిక నాయకులు, పెద్దలు శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రభుత్వం దృష్టిలో పోయింది. ఆ విషయం ఎంతో మమ్మల్ని అడగటం జరుగుతున్నది కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని ఎప్పటికి కూడా సాధించుకోవాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాం. కాబట్టి రోజు రోజు సంఘీభావం తెలుపుతూ ఈ బ్రిడ్జ్ నిర్మాణాన్ని ఇట్లే కొనసాగిస్తే బాగుండదు, ఇబ్బంది అవుతుంది కాబట్టి సాధించుకోవాలనే సదు సదుద్దేశంతో ఒక కమిటీ నిర్ణయం చేసిన తర్వాత ఈ రోజు రెండో రోజు కార్యక్రమం ముగింపు సందర్భంగా మీ అందరికి కూడా ఇక్కడ చేరుకొని వీరికి ఈ దీక్ష విరమణ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు స్వాగతం పలుకుతున్నాము. ఇప్పుడు ఏదో విరమింపజేసే సభ్యులు మరియు పెద్దలు అందరూ కూడా వారికి నిమ్మరసం ఇచ్చేసేసి దీక్ష విరమింపజేయాలని చెప్పేసి కోరుతున్నాము. రేపు మూడో రోజు ఏదైతుందో కొండాపూర్ గ్రామ నివాసులు రేసు లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో పది గంటలకు వచ్చేసి వారు ఇక్కడ కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విషయం కూడా మేము చెప్తున్నాము. మీరు కూడా వారికి పెద్ద ఎత్తున సంఘీభావం చెప్తూ మీరు ఏదైతే రోజు కూర్చుందాం అనుకుంటారో ఇక్కడ పేర్లు మా కమిటీకి రాపించినట్టయితే మీకు స్వాగతం పలుకుతాము. తప్పకుండా ఈ బ్రిడ్జ్ ఏదైతుందో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమంలో ఉంది కాబట్టి సాధించుకుంటామనే నమ్మకం మా కమిటీకి ఉంది. సహకరించే పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. జై తెలంగాణ.
మున్సిపాలిటీలో ఐక్యరాజ్య కార్యాచరణ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో బ్రిడ్జ్ నిర్మాణం కోసం పోరాటం కోసం నిత్యం ప్రతిరోజు మన ర్యాలీలో పాల్గొనడానికి ప్రతిరోజు ఒక ఐదు మంది చొప్పున మనం బ్రిడ్జ్ ఎప్పటి వరకు అవుతుందో అప్పటి వరకు కూడా మన బ్రిడ్జ్ అయ్యే వరకు కూడా ఎవరు కూడా ఆగకుండా ఇరువైపులా గేట్ అవతల కానీ గేట్ అవతల కానీ కొండపూలను కానీ ఇక్కడ నుంచి అయినా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ప్రతిరోజు వచ్చి సంఘీభావం చెప్పుకుంటూ మరి అదే విధంగా ప్రతిరోజు మేము మేము సైతం అంటూ మేము కూడా రేపు నుంచి కూర్చుంటామని ప్రతిరోజు ఒకరు డేట్ తీసుకోవడం జరుగుతుంది. ఇది చూసైనా ఎందుకంటే పదహారు సంవత్సరాల నుంచి మేము పడుతున్న బాధలు, మేము పడుతున్న ఇబ్బందులు, ఎంతో మంది ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో గవర్నమెంట్ పోయినాయి. దాంట్లో మేము మేము పదవిలోకి వచ్చి కూడా మేము ఇప్పుడు ఐదేళ్ల నుంచి మేము కూడా మా సాధ్యంత మటుకు ఇక్కడ పిల్లర్స్ కానీ అక్కడ స్లాబులు కానీ జరగ వేయించడం జరిగింది. ఎందుకంటే మా మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మా మంత్రివర్యులు అప్పుడు మల్లారెడ్డి గారు ఏం చేశారంటే అప్పుడు మూడు కోట్లు మా ఎలక్షన్ ముందట మేము అందరం ఖచ్చితంగా మాకు బ్రిడ్జ్ కావాలంటే మేము అట్లయితేనే మేము ఏమని తిరుగుతామంటే అప్పుడు మూడు కోట్లు ఆయన సొంత డబ్బులు ఇచ్చి ఇప్పటి వరకు ఆ మూడు కోట్ల వరకే పని చేసేది చేసేది. కానీ తర్వాత ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇంతవరకు ఒక్క రూపాయి బిల్లు కూడా శాంక్షన్ కాకపోవడంతో మేము కాంట్రాక్టర్ అడిగితే ఏమంటున్నంటే మాకు బిల్లు ఇస్తే మేము ఇమీడియట్ గా ఒక కోటి రూపాయలు ఇచ్చినా కానీ ఇప్పుడు అక్కడ స్లాబ్ అయిపోతాయి, ఓన్లీ పిల్లర్స్ అయిపోయినాయి కాబట్టి ఓన్లీ స్లాబ్ ఒకటే మిగిలి ఉంది. ఆ స్లాబ్ కూడా ఒక కోటి రూపాయలు ఇస్తే ఆ స్లాబ్లు ఇమీడియట్ గా అయిపోతాయి. కాబట్టి ఈ గవర్నమెంట్ ఇప్పటికైనా ఇంతమంది ప్రజలు దాదాపు ఇప్పుడు లక్ష లక్ష జనాభా ఉన్న ఈ మున్సిపల్ సర్వింగ్ మొత్తం లక్ష జనాభా ఉంది. ఈ లక్ష జనాభా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా దిగొచ్చి ఇమీడియట్ గా బిల్ శాంక్షన్ చేస్తే ఆ పెద్ద చాలా పెద్ద బిల్లు కూడా కాదు, ఎక్కడెక్కడనో ముప్పై కోట్లు నలభై కోట్ల ప్రాజెక్టు ఫ్లైఓవర్లు ఎక్కడెక్కడనో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చుట్టుపక్కల ఎక్కడెక్కడనో అవుతున్నాయి. ఇక్కడ మాత్రం ఎందుకు అవుతుంది అనేది మాకు మాకు మాది మాకే ఇబ్బంది అనిపిస్తుంది. పదహారు సంవత్సరాల నుంచి ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు. ఈసారి మాది కూడా ఐదేళ్ళు అయిపోతుంది, మాకు కూడా బాధ అనిపిస్తుంది. నేను కూడా చేయలేకపోయినా చాలా బాధ అనిపించి ఇవాళ నేను కూడా మా కౌన్సిలర్తో పాటు మా కౌన్సిలర్ బండరాయన ఆంజనేయులు కానీ, వేతా నరసింహరావు కానీ, జహాంగీర్ కానీ, మా కోచన్ సభ్యుడు శోక మన విష్ణు విష్ణువర్ధన్ కానీ, విజయ్ కానీ, వీళ్ళందరూ కూడా మేమందరూ కూర్చొని అలా దీక్ష పాల్గొనడం జరిగింది. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రతిరోజు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ కూర్చొని గవర్నమెంట్కి దిమ్మ తిరిగేలాగా సమాధానం ఇవ్వాలని ప్రతి ఒక్కరు నేను గట్టిగా ప్రజల్ని మనం చేసి కోరుకుంటున్నాను.